హాయ్, మేమందరం ఇప్పుడు తాటిపూడి వెళ్తున్నాము ఎంజాయ్ చేయడానికి.
Tatipudi, it's not Patipudi, it's Tatipudi. Hello.
Say.
Hello Ashish, where we are going?
Say Ashish.
Ashish, tell me where we are going. Tell me where we are going. Patipudi అంట, పాటిపూడి. పాటిపూడి కాదు నాయనా, Tatipudi. Tatipudi. We are going to Tatipudi, you are going to Patipudi.
Hold it.
No, అందరం వెళ్ళిపోతాం బయటికి.
ఇలాంటి పనులు చేయకురా నాయనా.
చూడండి, బయటికి తల పెడుతున్నాడు, చూసుకోండి.
మేము తాటిపూడికి వచ్చాము. ఇది విజయనగరం జిల్లాలో ఉంది. ఈ వ్యూ అంతా చూడండి, ఆనందించండి. ఇక్కడ బోట్ చేయడానికి ఎన్ని బోట్లు ఉన్నాయి. వాటర్ ఫుల్గా ఉంది. ఇదిగో ఈవిడ మా మేడం. మేము బోట్ షికారుకి వెళ్తున్నాం, చూడండి. ఇది తాటిపూడి వాటర్ డ్యామ్. మా వాళ్ళు.
ఏ నేను పట్టుకోవడానికి ఏం లేదు.
మేము పట్టుకోవడానికి
అందులో తీస్తావా?
ఫోన్ వాటర్లోకి వెళ్ళిపోవాలమ్మా. అక్క ఫోన్ నేను ఆపేస్తా. ఒక నిమిషం ఆగండి, అప్పుడు స్టార్ట్ చేయండి. అక్క సత్య
నాకు భయం వేస్తుంది.
సత్యక్క మీరే వీడియో తీయగలరు. రూతక్క ఇటు తిప్పు.